భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
నేడు మీరు మా ప్రాణాలను రక్షించారు. అందుకు నేను మీకు ప్రణామం చేస్తున్నాను. జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటాను కేశవా, జీవితాంతం.
నేను కూడా జీవితాంతం నిన్ను రక్షిస్తూ ఉంటాను సోదరి. నా మాట నమ్ము.
మాట ఇస్తున్నావు ద్వారకాపతి, దాన్ని నిలబెట్టుకుంటావా?
అవశ్యం నిలబెట్టుకుంటాను. పాంచాలి, నేటి నుండి నిన్ను నేను నా చెల్లెలిగా భావిస్తాను. వాగ్దానం చేస్తున్నాను. ఏ సహాయం కోసమైనా ఎప్పుడు నన్ను గుర్తు చేసుకున్నా ఆ క్షణమే నన్ను ప్రత్యక్షంగా చూడగలవు. సౌభాగ్యవతీ భవ. సఖా కౌంతేయ, నేను నిన్ను ఇక్కడికి రాగానే గుర్తుపట్టాను. నేటి నుండి మన ఇరువురి మధ్య ఒక కొత్త సంబంధం ఏర్పడినది. ఇంతకు ముందు నీవు నా సోదరుడవు, కాని నేటి నుండి నీవు నాకు బావగారివైనావు. <laughs> ఇది తమ ఉదారత. మా మాతృశ్రీ ఎల్లప్పుడూ మీకు ప్రణమిల్లడమే నేర్పినది. లేదర్జున, నీకు తెలియదు, మన ఇరువురిది పురాతనమైన బంధం. నీవు నాకు పూర్వపు సఖుడవు. ఈ రాజులందరూ ఏదైనా ఉపద్రవాన్ని సృష్టించకముందే మీరిద్దరూ వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మా మేనత్తతో చెప్పు, నేను తనని కలుసుకుంటానని. సరే, ఇక పదండి.
కుమారా, వారి వెంట వెళ్ళు. వెళ్ళి చూడు, మా కుమార్తెను పొందిన వారు ఎవరు, ఎక్కడున్నారు, ఏ గోత్రం వారు, ఏ కులం వారు. ఒక సోదరుడవైనందుకు ఇది తెలుసుకోవడం నీ కర్తవ్యం. వెళ్ళి చూడు, వాళ్ళెవరో తెలుసుకో.
తమ ఆజ్ఞ తండ్రి.
ఆగు.
ఎందుకింత అధైర్యపడుతున్నారు మహారాజా? ఒక శౌర్యవంతుడికి ఏ జాతి ఉండదు, అతనికి ఏ కులమూ ఉండదు. తమరు గమనించలేదా? ఉదయించే సూర్యుని వలె ప్రకాశించుచున్న అతని ముఖారవిందమును అతడే పరిచయం చేసుకోబోయాడుగా. అతడు ఖచ్చితంగా ఏదో ఉన్నత కుల సంజాతుడే అయి ఉంటాడు. తమరు చింతించవలదు.
మీరన్నది నిజమే కావచ్చు. నిశ్చయంగా మీ భవిష్యవాణి సత్యం అవుతుంది. మిమ్మల్ని నేను విశ్వసిస్తున్నాను. అంతేకాదు, తమరు సర్వజ్ఞులు యదుకుల శిరోమణి.
మహారాజా, తమరింతగా అధైర్యపడకండి పాంచాల నరేంద్ర.
కానీ ఒక తండ్రి అధైర్యపడతాడు. ఈ సమయంలో నేను కేవలం ఒక తండ్రిని, అంతకంటే ఇంకేమీ కాదు. అందులకే నా మనసు మనసులో లేదు. అందుకే తెలుసుకోవాలనుకుంటున్నాను, మా కుమార్తెను జయించి తీసుకెళ్లిన ఈ బ్రాహ్మణ కుమారుడు ఎవరు? అతని ఎంట మా కుమార్తె ఏ స్థితిలో ఉంటుందో?
అంటే మీరు సత్యాన్ని తెలుసుకోవాలా? ఆ సాహసవీరుడు ఎవరని?
అవును దీనానాథ.
అయితే వినండి. అతడు ఈ సభా ప్రాంగణము నుండి తమ కుమార్తె ద్రౌపదిని తన శౌర్యంతో జయించి తీసుకువెళ్ళినవాడు అతడు మా మేనత్త కుమారుడు, పాండుపుత్రుడు అయిన అర్జునుడే.
అర్జునుడా? అతడు అతడు అర్జునుడా?
ఆ, అతడే అర్జునుడు.
తమరు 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 సర్వజ్ఞులు దీనానాథ, తమరు సర్వజ్ఞులు, తమరు సర్వజ్ఞులు.
నువ్వొక విషయం విన్నావటయ్యా?
ఏమిటా విషయం?
నిన్న స్వయంవరంలో మత్స్యంత్రాన్ని ఛేదించింది ఎవరనుకున్నావు?
ఎవరు?
అతనేనయ్యా అర్జునుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు. అతను ఇంతకు ముందొకసారి పాంచాలరాజుని యుద్ధంలో ఓడించాడట.
అంటే పాండవులు జీవించే ఉన్నారా?
ఆ, ఈ నగరంలోనే బ్రాహ్మణాగ్రహారంలో ఉంటున్నారట.
నిజమే?
అవునవును నిజమేనయ్యా, గంగాదేవి మీద ప్రమాణం.
పాండవులు జీవించే ఉన్నారా?
ఆ, పాండవులు జీవించే ఉన్నారు.
పాండవులు జీవించే ఉన్నారట. ఇదిగో విన్నావా?
పాండవులు జీవించే ఉన్నారయ్యా, పాండవులు జీవించే ఉన్నారు, పాండవులు జీవించే ఉన్నారు.
పాండవులు జీవించే ఉన్నారట. వినంటారా? పాండవులు జీవించే ఉన్నారట.
జీవించే ఉన్నారు. పదండి, అందరికీ చెప్దాం. పాండవులు జీవించే ఉన్నారు. ఆ పాండవులు జీవించే ఉన్నారు.
పాండవులు జీవించే ఉన్నారట.
పాండవులు జీవించే ఉన్నారు.
పాండవులు జీవించే ఉన్నారు.
విన్నారా? అందరూ వినండి, పాండవులు జీవించే ఉన్నారు. అందరూ మరణించారనుకున్న పాండవులు జీవించే ఉన్నారట.
పాండవులు జీవించే ఉన్నారట.
ఆ పాండవులు జీవించే ఉన్నారట.
పాండవులు జీవించే ఉన్నారు.
విన్నావా? ఎంత చల్లని వార్త. పదండరా, అందరికీ చెప్దాం.
పాండవులు జీవించే ఉన్నారు.
ఉన్నారు.
పాండవులు బతికే ఉన్నారట.
చాలా సంతోషంగా ఉంది. పాండవులు జీవించే ఉన్నారు.
ఉన్నారట.